హాయ్ అండి, welcome to అంజలి చేతి వంట. నేను మీ అంజలి. ఇప్పుడు మనము ఈ గుమ్మడికాయతో ఒక మంచి రెసిపీ చూసేద్దామండి. అది తొందరగానే అయిపోతుంది. దీన్ని కూడా ఎలా కట్ చేసుకోవాలి అంటే చాలా మంది వరకు ఐడియా ఉండదు కదండి, మనం గుమ్మడికాయ ఎలా కట్ చేసుకోవాలి అనేది. అదొకటి, ప్లస్ కర్రీ కూడా ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. ఇదిగోండి, గుమ్మడికాయని ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ముందుగా ఈ ముచ్చుకని తీసేసుకొని దీన్ని ఒకసారి వాష్ చేసేసుకుందామండి. నేనైతే 1 kg గుమ్మడికాయ తీసేసుకున్నానండి. దీనికి ఎలా అంటే మిగతా క్వాంటిటీ ఎలా తీసుకోవాలి అనేది నేను కర్రీ చేసేటప్పుడు చెప్పేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు కట్ చేసేసుకున్నాం కదా, దీని లోపల గింజలు ఉన్నాయి కదండి, వాటన్నిటిని నీట్ గా చేత్తో ఇలా తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా నీట్ గా తీసేసుకున్నాం కదండి, దీన్ని ఇట్లా రివర్స్ చేసేసి నీట్ గా ఇలా పొడుగ్గా కట్ చేసుకుందాం. దాన్ని కూడా ఇలా నీట్ గా క్యూబ్స్ లా కట్ చేసుకుందాం. ఈ కర్రీకి క్యూబ్స్ లా కట్ చేస్తేనే బాగుంటుంది. అంటే కత్తితో ట్రై చేసేవాళ్ళు కత్తితో చేయొచ్చు, కత్తిపీటతో చేయొచ్చు. నేనైతే నాకు కత్తితో అవుతుందని నేను కత్తితో ట్రై చేస్తున్నా. ఈ ముక్కలు నీట్ గా ఇలా కట్ చేసేసుకున్నానండి. అయితే మీకు ఒక మాట చెప్పేస్తాను. ఈ కర్రీని మనం 3 టైప్స్ చేసుకోవచ్చండి. ఒకటి పులుసులాగా పెట్టుకోవచ్చు, ఇంకొకటి ఉల్లిపాయను బెల్లం వేసేసుకొని పులుసు అంటే ఇంచుమించుగా కర్రీలా చేసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు అవేమీ వేయట్లేదండి, జస్ట్ చింతపండు బెల్లం వేసేసి నీట్గా గుమ్మగుమ్మలాడే ఒక కర్రీ చేసేద్దాము, అది కొంచెం క్విక్ గా అయిపోయేదని చెప్పేసి ట్రై చేద్దామని అనుకుంటున్నాను. అయితే దానికోసం ప్రిపరేషన్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కేసిందండి. మనం ఇప్పుడు పోపు దినుసులు అనేది వేసేసుకున్నాము. అవి కొంచెం దోరగా వేగేదాకా ఆగేద్దాం. ఇప్పుడు మనం ఇంగువ కూడా వేసేసుకుందాం. పోపు దినుసులు వేగినాయండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలని నీట్గా వేసేసుకుందాం. గుమ్మడికాయకి తోలు తీయకుండా ఉంటేనే ఈ కూరకి బాగుంటుందండి. కొంతమందికి కూర తోలు తీస్తేనే నచ్చుతుంది, కానీ ఈ కూర చేసుకునేటప్పుడు మనం తోలు తీయకూడదు. మీడియం ఫ్లేమ్ లో అంటే మంటను మనం మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఒక మూత పెట్టేసుకుందామండి. ఒక 5 to 10 minutes అలా పెట్టేసుకొని వదిలేద్దాము. ఇదిగోండి, ముక్క ఉడికిందో లేదో ఇప్పుడు మనం మూత తీసేసుకొని చూసేద్దాం. వాటర్ అయితే నీట్ గా వదిలేసాయి, ముక్కల్లో వాటర్ అయితే వచ్చేసింది. ఒకసారి ఇట్లా ఒక ముక్క తీసేసుకొని ఇట్లా గరిటెతో ఇట్లా అన్నాం, నీట్ గా ఉడికేసిందండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీన్ని నీట్ గా బెల్లంలో ఉడకబెట్టుకుందాం అనమాట. అలా ఉడకబెడితే ఏంటంటే మనకి బెల్లం అంతా ముక్కకు పడుతుంది. అయితే నేను బెల్లం క్వాంటిటీ వచ్చేసి మీకు చెప్తా అన్నాను కదా, నేను కిలో ముక్కలు తీసుకున్నానండి. అంటే కిలో మంచి గుమ్మడికాయ తీసుకున్నానండి. అయితే దానికి నేనేం చేశానంటే పావు కిలో గడ్డ పైన ఇంకొంచెం, అంటే ఇంత గడ్డ యాడ్ చేసేసుకొని నీట్గా ఇలా తురుము పెట్టేసుకున్నాను బెల్లము. అయితే ఇప్పుడు మనం అంతా దీన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకుందాం. ఒకసారి కిందికి మీదికి ఒకసారి నీట్గా కలిపేసుకుందాం గరిటెతో. అచ్చం బెల్లం వేసుకుంటే ఏంటంటే అండి, మనకి ఈ గుమ్మడికాయ ముక్కలు అలానే బెల్లం తీపి కదండి, అందుకని చెప్పేసి నేను కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని నీట్గా ఇలా తీసేసుకొని ఇలా పోసేసుకుంటున్నా అండి. అంటే ఏం లేదు, ఉట్టి బెల్లం ఉంటే బాగోదు కదండి, అందుకని చెప్పి కొంచెం పులుపు దానికి యాడ్ చేస్తే ఇంకా అమోఘంగా ఉంటుందనండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే నీట్ గా మూత పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక 15 మినిట్స్ ఉడికిచ్చేసుకుందాం.
ఇప్పుడు మనము ఒక చిటికెడంత పసుపు వేసుకుందాము, అలాగే ఉప్పు కూడా వేసేసుకుందాము. ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేసుకుంటే ఏంటంటే మనకి అన్ని టేస్ట్లు తెలుస్తాయి అనమాట. అంటే ఉప్పు, చింతపండు, బెల్లం ఈ మూడు టేస్ట్లు నీట్గా తెలుస్తాయి. ఏది ఎక్కువైనా సరిపడా బాగుండదు, అందుకని సరిపడా ఉందనుకోండి మూడు రుచులు బాగా తెలుస్తాయి. అయితే ఇప్పుడు నీట్గా ఒక 20 నిమిషాలు మనం ఏం చేద్దామంటే హైలో పెట్టేసుకొని నీట్గా ఇదంతా దగ్గర పడేదాకా ఉంచేసుకుందాం.
అది అయిపోయినట్టు ఏదో స్మెల్ అనిపిస్తుందండి నాకు, అందుకని చెప్పేసి మనం ఏం చేద్దామంటే ఇప్పుడు మూత తీసేసుకొని చూసేద్దాం దాని పరిస్థితి ఏంటి అసలు ఎలా ఉంది అని. సూపర్, కర్రీ అంతా నీట్ గా దగ్గరకు వచ్చేసిందండి. అయితే మనం ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కర్రీని ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత తింటే కర్రీ టేస్ట్ అనేది ఇంకా బాగా తెలుస్తుంది. అంటే వెంటనే అయిపోగానే తింటే మనకు అర్థం కాదు, అందుకని చెప్పేసి ఒక 5 మినిట్స్ కొంచెం చల్లారిన తర్వాత టేస్ట్ చూసేద్దాం. ఇప్పటికైతే కర్రీ రెడీ. మరి నేను నెక్స్ట్ వీడియోలో కలిసేస్తానండి. బాయ్.